హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. మీరు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఓకే, ఈరోజు నేను సామగడ్డ పప్పు చేస్తున్నాను. బాగుంటుందండి అది, చపాతీలకు కూడా తినొచ్చు, అన్నంలోకైతే చాలా బాగుంటుంది. ఇది ఎలా చేస్తారో చూపిస్తాను. మీరు కూడా చేసుకుంటారా ఇలా? ఒకవేళ మీరు కనుక చేస్తే కామెంట్ చేయండి. నేను ఫస్టే కందిపప్పు ఉడకబెట్టేసి పెట్టుకున్నాను, పసుపు వేసి ఉడకబెట్టేసి పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ కుక్కర్ పెట్టాను. దీంట్లోకి మనము ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అది వేడెక్కాలి. నూనె వేడెక్కిందండి. దీంట్లోకి రెండు ఎండుమిరపకాయలు చిన్న ముక్కలాగా చేసి వేస్తున్నాను. తర్వాత జీలకర్ర వేస్తున్నాను. కొంచెము ఆవాలండి, కొన్ని ఆవాలు ఎక్కువ వేసుకుంటే బాగుండదు. ఇవి వేగుతుండగానే వేగుతుండగానే మనం ఒక నాలుగైదు వెల్లుల్లి దంచి పెట్టుకున్నాను, అది వేసుకోవాలి. వేసుకున్నాక ఇది కొంచెం వేగాలండి. వెల్లుల్లి వేగితే చాలా మంచి వాసన వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అవి వేగినాయండి. తర్వాత ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిరపకాయలు ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. సన్నగా తరిగి మూడు పచ్చిమిరపకాయలు వేసాను, అవి కూడా వేగుతున్నాయి. ఇప్పుడు దాంట్లోకి ఒకటి ఉల్లిపాయ పెద్దది తీసుకొని ఇలా పెద్ద పెద్ద కట్ చేసుకోండి. ఇవి కూడా దీంట్లో వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగుతున్నాయండి. దీంట్లోకి మనం ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చూడండి, అవి వేగే లోపల మనం ఇవి రెడీ చేసి పెట్టుకోవాలి. నేను సామగడ్డల్ని పచ్చివే పొట్టు తీసాను. పొట్టు తీసేసి కట్ చేసుకొని కడిగానండి. ఇవి పొట్టు తీసేప్పుడైతే మీకు దురదలు వస్తాయి, కొంచెం నూనె రాసుకోండి చేతికి, లేదంటే గ్లౌజులు వేసుకొని కట్ చేసుకోండి, లేకపోతే దురదలు వస్తాయండి. ఒక వన్ అవర్ టూ అవర్స్ దాకా దురదలు పెడుతుంటాయి. ఇవి పచ్చివే, నేను ఉడకబెట్టలేదు. వీటికి పచ్చిగా ఉంటేనే బాగుంటది పప్పుకి. అది జిగురు కూడా తక్కువ ఉంటది అనమాట ఇలా చేస్తే. రెండు టమాటాలు నేను కట్ చేసి పెట్టుకున్నాను, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఇవి వేగుతున్నాయి కదా, ఇప్పుడు దీంట్లోకి పసుపు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు. తర్వాత ఇప్పుడు ఈ శామగడ్డల్ని దీంట్లోకి వేసేసుకోండి. ఇది కొంచెం నూనెలో వేగాలి. చూడండి, ఒక రెండు మూడు నిమిషాలు అయినాయి, ఇవి నూనెలో వేగుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం టమాటాలు వేసుకోవాలి. టమాటాలు పెద్ద కట్ చేసుకున్నాను, మీరు కూడా అలానే వేసుకోండి. కొంచెం కొత్తిమీర ఉంది, అది కూడా వేసేస్తున్నాను. ఇంట్లో అయిపోయిందండి కొత్తిమీర, ఇప్పుడే వేస్తాను ఉన్నదంతా, మళ్ళీ మళ్ళీ వెయ్యను. మీ దగ్గర కొంచెం ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు కలిపేసుకోండి వీటిని ఒక్కసారి.
చూడండి, రెండు మూడు నిమిషాలు కూడా టమాటాలు వేసినాక వేపుకున్నాను. ఇప్పుడు కారాలు ఉప్పులు వేసుకోవాలి. నేను పప్పుకు సరిపోను, ఈ కూరకు సరిపోను కారం వేస్తున్నాను. రెండు టే టీ స్పూన్ల కారం వేస్తున్నాను. ఇవి కొంచెం ఘాటుగానే ఉంటుందండి కారము, మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. తర్వాత దీంట్లోకి సాల్ట్ వేయాలి. కూరకు సరిపోను సాల్ట్ వేసుకోండి. ఓకే, ఒకసారి కలుపుకుందామా? కలిపేసానండి. తర్వాత హాఫ్ టీ స్పూను కంటే కొంచెం తక్కువ మనం జీలకర్ర మెంతుల పొడి. నేను ఒకసారి వీడియో పెట్టానండి, ఈ పులుసులో వేసుకుంటే ఈ పొడి చాలా బాగుంటుంది, కూరలు మంచి టేస్ట్ వస్తాయని చెప్పాను. అదే పొడి అనమాట. జీలకర్ర మెంతులు ధనియాలు కలిపి పొడి కొట్టుకున్నాను. అందులో వెల్లుల్లి కూడా కొట్టేసి పెట్టాను అనమాట. అది నిలువ పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా ఇలా పనిచేస్తుంది పులుసులు చేసుకునేటప్పుడు. ఇది ఒక్క రెండు నిమిషాలు ఇలా మూత పెట్టేస్తాను ఊరికే, తర్వాత చూద్దామండి. చూడండి, మూత తీసాను. తీసేసి ఒకసారి కలుపుకుందాము. ఒక టూ త్రీ మినిట్స్ అయినా మసాలాలన్నీ కూడా నూనెలో వేగాయి. ఇప్పుడు దీంట్లోకి మనం పులుసు వేసుకోవాలండి. మీరు ఎంత పులుపు తింటారో దాన్ని బట్టి వేసుకోండి. పప్పును కూడా దృష్టిలో పెట్టుకొని చింతపండు పులుసు వేసుకోండి. చిన్న కప్పడేస్తున్నా నేను, మనం రుచి చూసుకొని కూడా వేసుకోవచ్చు. ఇది మరీ బాగా పుల్లగా ఉండొద్దండి, మీడియంగా ఉండాలన్నమాట. చింతపండు కూడా మాది బాగా పుల్లగా ఉండదు, కొన్ని కొన్ని చింతపండులు బాగా పులుపు ఉంటాయి, మీరు చూసి వేసుకోండి. మరి చూడండి ఇలా ఉంది. ఇప్పుడు దీంట్లో కొన్ని నీళ్ళు వేసుకోవాలి మనం. చూడండి, మళ్ళీ ఒక కప్పడి పోసాను. ఇప్పుడు మనం మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మీరు రుచి చూసుకోండి. బాగా పుల్లగా ఉంటే కొంచెం షుగర్ వేసుకోండి, సరిపోతుంది. నాకు కొంచెం చప్పగా ఉందండి, ఉప్పు పడుతుంది. నేను రుచి చూశాను, ఉప్పు పడుతుంది అనమాట. నేను ఉప్పు వేస్తున్నాను. మీరు పులుపుని తగ్గట్టుగా ఉప్పు కారాలు పడతాయి, అది గుర్తుపెట్టుకోండి. ఈ టైంలో మీరు రుచి చూసుకొని ఏదైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు నేను దీన్ని మూత పెట్టేసి ఒక రెండు విజిల్లు రానిద్దామండి, తర్వాత చూద్దాము. మూడు విజిల్లు వచ్చినాయండి. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇది చల్లగైనాక చూద్దామండి. నాది చిన్న కుక్కర్ కాబట్టి మూడు విజిల్లు వచ్చి వచ్చేదాకా పెట్టాను నేను. కొంచెం పెద్ద కుక్కర్ అయితే రెండు విజిల్లకు సరిపోతుంది. ఓకేనా? ఇది చల్లగైనాక అప్పుడు చూద్దామండి. కుక్కర్ చల్లగైందండి, ఇప్పుడు చూద్దాము. గడ్డలు ఉడికిపోయి ఉంటాయి మనకి, ఉడికినాయండి చూసారా. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక చిన్న మసాలా వెయ్యాలి. చూడండి, దీంట్లో ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలు వేసుకొని దంచాను. దీంట్లోకి మనం ఒక పావు టీ స్పూను గరం మసాలా వేసుకొని దీన్ని ఇలా కలిపేయండి. కలిపేసి ఈ పొడిని దీంట్లో కొంచెం ఇలా కొట్టినట్టు చేసి తర్వాత ఈ పొడిని దీంట్లో వేసుకోవాలి. వేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి.
చూసారా, అది వేగానే మంచి గుమగుమలాడుతుంది ఆ వేడికి. తర్వాత ఇప్పుడు మనము దీంట్లోకి ఈ పప్పు ఉంది కదా, పప్పు ఉడకబెట్టుకున్నాం మనం, ఈ పప్పుని దీంట్లో వేసేసుకోండి. ఇది మేము శామగడ్డ పుల్లపప్పు అంటామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, మా ఇంట్లో అందరికి బాగా నచ్చుద్ది. ఇది ఒక్కటి ఉంటే సరిపోతుందండి. ఏమన్నా అప్పడాలు అలాంటివి వేయించుకుంటే చాలా బాగుంటుంది, ఇష్టంగా తింటారు పిల్లలైనా పెద్దోళ్ళైనా చాలా బాగా తింటారు. ఇది పప్పు అంతా కలిసినట్టుగా కలుపుకోవాలి, ఎందుకంటే పప్పు కొంచెం ముద్దలాగా ఉంది కదా, ఇది కలవాలి. ఇప్పుడు నేను స్టవ్ వెలిగిస్తున్నాను. ఇప్పుడు పప్పు వేసాం కదండి మనం, పప్పును ఇది కూర కూడా మళ్ళీ కలిసి ఉడకాలి. పప్పు కూడా మంచి టేస్ట్ వస్తుంది, కారాలు ఉప్పులన్నీ కూడా పప్పు పట్టేసి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. అప్పుడు ఇది కొంచెం చిక్కగా కూడా అవుతుందండి, చల్లగైనాక ఇంకా గట్టిగా అవుతుంది. ఓకే, రెండు మూడు నిమిషాలు చూసుకుందాము. ఇప్పుడు మీకు ఏమన్నా ఉప్పు కారం తక్కువ ఉంటే ఈ స్టేజ్లో వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడుకుతుంది కాబట్టి మనకి ఏమీ తేడా ఉండదన్నమాట. ఓకే, ఇందులో వేసేటి అన్నీ వేసాను. ఒక్క ఐదు నిమిషాలు దీన్ని ఉడికిద్దామండి, తర్వాత చూద్దామా. చూడండి, ఐదు నిమిషాలు బాగా ఉడికింది. పప్పు కూడా రంగు మారింది చూడండి, అంతా మంచిగా ఉప్పు కారాలన్నీ సమానంగా బాగున్నాయి. పప్పుకి కారాలన్నీ పట్టి ఈ సామగడ్డకి పప్పు రుచి వచ్చి పులుపుతోటి సూపర్ టేస్టీగా ఉంటుందండి ఇది. ఇది నేను బంద్ చేస్తున్నాను, ఇంకా దీంట్లో ఏం చేసేది లేదండి, నేను డిష్ అవుట్ చేస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం చల్లగా అయితే ఇంకా కొంచెం దగ్గరికి అవుతుంది, గట్టిగా అవుతుంది అనమాట. ఇప్పుడు పలచగా ఉంది కదా, కొంచెం దగ్గరికి అయితే కొంచెం థిక్నెస్ వస్తుంది అనమాట. చల్లగా కావాలి, బాగా టేస్టీగా ఉంటుందండి. సూపర్ సూపర్గా తినవచ్చు. చపాతీకి జొన్న రొట్టెకి కూడా చాలా బాగుంటుంది. లైట్గా పులుపు ఉంటుంది, ఎక్కువ ఉండదు, అంత బాగుంటుంది. నేను డిష్ అవుట్ చేస్తా. నేను డిష్ అవుట్ చేశానండి, సూపర్గా ఉంది. మరి ఈ చామగడ్డ పుల్లపప్పు మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మీ కామెంట్ కూడా పెట్టండి, మీకు ఎలా నచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ ప్లీజ్. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.